Palakurthi నియోజకవర్గంలో కాంగ్రెస్లో వర్గపోరు బయటపడుతోంది. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అత్త, నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అయిన ఝాన్సీ రెడ్డిపై పలువురు కాంగ్రెస్ నాయకులు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే స్థానంలో ఆమె అత్తైన ఝాన్సీ పెత్తనం చేస్తున్నారని, ఆమెకు అసలు భారత పౌరసత్వమే లేదని వారంతా హైదరాబాద్లోని గాంధీ భవన్ ముందే ఆందోళనకు దిగారు. దేవరుప్పల మండల కాంగ్రెస్ అధ్యక్షుడిగా పెద్ది కృష్ణమూర్తిని తొలగించి కొన్నాళ్ల క్రితం బీఆర్ఎస్లో నుంచి కాంగ్రెస్లో చేరిన వ్యక్తిని నియమించడం ఝాన్సీ రెడ్డిపై వ్యతిరేకతకు దారితీసింది. ఆందోళనలో భాగంగా కృష్ణమూర్తి వర్గీయుడు ఒకరు సెల్ టవర్ ఎక్కి ఆందోళన కూడా చేశారు. దీంతో నియోజకవర్గంలో పెద్ది కృష్ణమూర్తి వర్సెస్ jhansi reddy అన్నట్టుగా తయారైంది. ఈ ఆందోళనలు నియోజకవర్గం నుంచి హైదరాబాద్కు చేరాయి. jhansi reddy తీరుపై పెద్ది కృష్ణమూర్తి వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆమెపై అనేక ఆరోపణలు చేశారు. దీనిపై స్పందించిన jhansi reddy తన కోడలు ఎమ్మెల్యే అవడం, ఆయనకు ఎలాంటి పదవి లేకపోవడంతో అక్కసు వెళ్లగక్కుతున్నారని కృష్ణమూర్తికి కౌంటర్ ఇచ్చారు.
మీ అందరికీ తెలుసు, మాట మాట్లాడితే నాకు పదవులు లేనప్పుడు ఏం తిరుగుతున్నా అంటున్నారు, మరి అత్త పెత్తనం అని అంటున్నారు. మరి ఈనాడు మీకు గుర్తొచ్చిందా అత్త పెత్తనం అనేది? మరి నాకు ఏ పదవి లేకుండా నేను ఎట్లా తిరుగుతున్నా ఎట్లా చేస్తున్నా అంటున్నారు. మరి గత ప ముప్పై ఐదేళ్ల నుంచి కూడా నువ్వు పదవుల్లో ఉన్నప్పటి నుంచి కూడా నేను మాకు పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకి సేవలు అందిస్తున్నాము. మరి ఆనాడు నీకెందుకు గుర్తు రాలేదు నాకు ఒక పదవి లేకుండా నేను సహాయపడుతున్నా జనాలకని? మరి ఆనాడు నాకు ఏమీ లేకుండా మరి నేనెందుకు తిరుగుతున్నా అని మరి నువ్వెందుకు మరి ఆనాడు చెప్పలేదు? నా నీకు దమ్ముంటే మరి నాకులాగా ఇక్కడ నేను పాలకుర్తి నియోజకవర్గంలో ఐదు రోజులు మినిమం ఏడు రోజులు ఉంటున్నా, వారానికి ఇక్కడే మూవ్ అయి ఉంటున్నా నేను తొర్రూరు మండలంలో. మరి నీకు దమ్ముంటే నువ్వు ఏనాడన్నా ఉన్నావా? నీకు నీకు ఇన్ని ఏళ్ళు నీకు మరి పదవి గట్టి పెట్టారే మరి మా పాలకుర్తి నియోజక ప్రజలు, మరి ఏనాడన్నా ఉన్నావా? నువ్వు మాట మాట్లాడితే వరంగల్లో ఉన్నావు, లేకపోతే కూర్చున్నావు. మరి ఏనాడన్నా నువ్వు ఇక్కడ నియోజకవర్గంలో ఉన్నావా? నేనుంటున్నా. మరి అది నువ్వు ఓర్చుకోలేక మరి నువ్వు నువ్వు వేరే వాళ్ళతోటి అది ప్రాపగాండా చేపిస్తున్నావు, అత్త పెత్తనం అని, లేకపోతే మాకు పదవులు లేవని. ప్రజాసేవకి పదవులు అవసరం లేదు, ప్రజాసేవకి ఏ దేశపోడైనా వచ్చి చేయొచ్చు. మరి అట్లా అనుకుంటే మరి ఇంతమంది మిషనరీస్ ఉన్నారే, మరి మన ఇంతమంది మిషనరీస్ మరి ఏనాడు మరి మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేదు? మరి మన సిటిజన్షిప్ లేకుండా ఇక్కడ ఎందుకుంటున్నారు అని. మరి ఈనాడు ప్రజలకు సేవ చేయటానికని వస్తే మీరు ఆ క్వశ్చన్ నన్ను చేపించి మరి మీరందరితోటి రాపిస్తున్నారు మరి పెయిడ్ ఆర్టికల్స్.
మరి అందరితోటి అనిపిస్తున్నారు. నాకు అవన్నీ అవసరం లేదు. నా palakurthi నియోజక ప్రజల కోసం వచ్చాను, వాళ్ళ అంటే ఉంటాను. పదవులు అవసరం లేదు వాళ్ళ ప్రజాసేవ చేయటానికి. ప్లస్ మేము చేసేది స్వచ్ఛంగా సేవ. నీకులాగా ఒక పదవి ఉంచుకొని వీళ్ళ దగ్గర దోచుకొని దాచుకోలేదు. సో మేము దాచుకున్న సొమ్మునే ఇక్కడికి తీసుకొచ్చి ప్రజాసేవ చేసుకొని ప్రజలకు ఖర్చు పెడుతున్నానే తప్పితే నేను ఒక పదవి ఉంచుకొని పదవి ప్రకారం దోచుకోవటానికి రాలేదు.